Hi friends, welcome to my channel Antharaju's Kitchen and Tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ మినపసున్ని ఉండలు. ఇది చాలా హెల్దీ అండ్ ట్రెడిషనల్ రెసిపీ అండి. దీన్ని మన ఇంట్లోనే సులువుగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మనం చూద్దాం. మినపసున్ని ఉండలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ మినుములు. హాఫ్ కేజీ మినుములకి పావు కేజీ నెయ్యి పడుతుందండి. పావు కేజీ నెయ్యి, 125 గ్రామ్స్ బియ్యం, 50 గ్రామ్స్ పచ్చిశనగపప్పు, హాఫ్ కేజీ బెల్లం. నేను ఇక్కడ హాఫ్ కేజీ మినుములను తీసుకున్నాను కదండి. కేజీ మినుములకి ఎంతైతే బియ్యం శనగపప్పు పడుతుందో దాన్ని హాఫ్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఒక కేజీకి ఎంతెంత ఇంగ్రీడియంట్స్ పడతాయో దాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నానండి. స్టవ్ మీద ఒక కడాయి నుంచి హాఫ్ కేజీ మినుముల్ని వేయండి. మినుములు వేగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోండి. మనం ప్రిపేర్ చేసుకునే ఈ మినపసున్ని ఉండలు చాలా బలమైన ఆహారం అండి. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నడువు నొప్పి ఉన్న వాళ్ళు తింటే నడువు నొప్పి కూడా తగ్గుతుంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్త వృద్ధి కూడా కలుగుతుంది. ఈ మినపసున్ని ఉండలు హెల్త్కి చాలా మంచివండి. దీంట్లో బెల్లం, మినుములు ఉంటాయి కాబట్టి పిల్లలకి ఇది చేసి పెట్టారంటే రోజుకి ఒకటి తిన్నా చాలు, చాలా హెల్తీగా ఉంటారు. మినుములు బ్లాక్ కలర్లో ఉండడం వల్ల వేగాయో లేదో సరిగా తెలియదండి, కానీ అవి వేగాయి అనడానికి మంచి వాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత 125 గ్రామ్స్ బియ్యాన్ని కూడా కడాయిలో వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కాస్త టైం పడుతుందండి. ఓపిక్గా దగ్గరుండి వేయించుకుంటూ ఉండాలి. ఈలోపు నెయ్యిని కూడా ఒక బౌల్లో వేసి కరిగించుకోవాలి. బియ్యం రెడ్ కలర్లోకి మారుతుంది కదండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు బియ్యాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం.
చివరిగా కడాయిలో పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ మినపసున్ని ఉండల్లో కాస్త పచ్చిశనగపప్పు వేయడం వల్ల వాటి టేస్ట్ చాలా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ కొద్దిగా పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ విధంగా వేయించుకున్న మినప్పప్పు, బియ్యం, పచ్చిశనగపప్పులని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టుకుని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కరిగించుకున్న నెయ్యిని కూడా రెడీగా పెట్టుకోవాలి. తరువాత ఒక అర కేజీ బెల్లాన్ని ఈ విధంగా గ్రేట్ చేసి పెట్టుకుని మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దానికి సరిపడా బెల్లాన్ని కూడా మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని కూడా వేసుకున్న తర్వాత మిక్సీని గ్రైండ్ చేసుకుని రెండు మిక్స్ అయ్యేలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెనకటి రోజుల్లో రోళ్ళు తిరగళ్ళు ఉండేవి కాబట్టి వాటితో తయారు చేసేవారు. ఇప్పుడు మనకి అలాంటివి అవైలబుల్ లేదు కాబట్టి మనం మిక్సీని యూజ్ చేసి బెల్లాన్ని పిండిని ఈ విధంగా పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మన మినప్పప్పు పౌడర్ ఈ విధంగా తయారవుతుంది. కొంచెం స్టిక్కీగా తయారవుతుందన్నమాట. ఈ విధంగానే మొత్తం పిండిని బెల్లం వేసి గ్రైండ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. మొత్తం పిండిని బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్న తర్వాత మన చేతులతో కూడా ఒకసారి పిండినంతటిని బాగా కలుపుకుని దాంట్లో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మినపసున్ని ఉండల్ని చుట్టుకోవాలి. నెయ్యి మొత్తాన్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఒకేసారి నెయ్యిని వేసామంటే మొత్తం పిండంతా నెయ్యిని పీల్చేసుకొని డ్రైగా మారిపోతుంది. అందుకు ఎప్పటికప్పుడు నెయ్యిని వేసుకుంటూ ఉండను చుట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా పిండిని తీసుకొని ఒక చేత్తో రౌండ్గా చేస్తూ మరొక చేత్తో ఒత్తుతూ సున్నుండ రౌండ్ షేప్ వచ్చే విధంగా రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ అన్ని సున్ని ఉండల్ని చుట్టుకోవాలి. ఈ మినప సున్ని ఉండల్ని ఈ విధంగా చుట్టుకుని గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ భద్రపరిచినట్లయితే నెల రోజులకు పైనే నిలవ ఉంటాయి. ఈ మినపసున్ని ఉండల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కనీసం రోజుకొకటి తినడం వల్ల ఎముకల డెన్సిటీ ఇంప్రూవ్ అవుతుంది. బోన్స్ బలంగా దృఢంగా తయారవుతాయి. మన శరీరానికి తక్షణ శక్తినివ్వడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం బెల్లం వేసి గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని టేస్ట్ చేసినట్టయితే మనకి తీపి సరిపోతుందా లేదా తెలుస్తుంది. మీరు మరి కాస్త ఎక్కువగా తీపి తినేట్లయితే ఇంకొద్దిగా బెల్లాన్ని కానీ పంచదారని కానీ యాడ్ చేసుకోండి. ఒకసారి ఈ మినపసున్ని ఉండల్ని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి తినిపించండి. వారి హెల్త్కి ఇది చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, మినపసున్ని ఉండల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.